పాస్పోర్టుపై చిన్న టీ మరక ఉండటంతో తమను విమానం ఎక్కనివ్వలేదని ఓ జంట ఆరోపించింది. అదే పాస్పోర్టుతో గతంలో ఎన్నోసార్లు ప్రయాణించామని, ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి ఎదురుకాలేదని వాపోయారు. బ్రిటన్కు చెందిన రోరీ ఆలెన్, నీనా విల్కిన్స్కు ఇటీవల ఈ ఊహించని అనుభవం ఎదురైంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం వారిద్దరూ స్పెయిన్లోని కోస్టా బావాకు వెళ్లేందుకు ఈస్ట్ మిడ్లాండ్ ఎయిర్పోర్టుకు వచ్చారు. రయానెయిర్ చెక్ ఇన్ కౌంటర్ దగ్గర తమ పాస్పోర్టులతో పాటు ఇతర డాక్యుమెంట్లు చూపించారు. అక్కడి సిబ్బంది నీసా పాస్పోర్టుపై టీ మరకను గుర్తించినా లోపలికి అనుమతించారు. ఆ తర్వాత వారు సెక్యూరిటీ సిబ్బంది తనిఖీలు ముగించుకుని బోర్డింగ్ గేటు వద్దకు చేరుకున్నారు. అక్కడున్న సిబ్బంది మాత్రం నీసా పాస్పోర్టుపై టీ మరక ఉండటంతో అభ్యంతరం చెప్పారు. passport రంగు మారిన కారణంగా ఇది చెల్లదని చెబుతూ విమానం ఎక్కనివ్వలేదు. ఆ తర్వాత సెక్యూరిటీ సిబ్బంది వచ్చి వారిని విమానాశ్రయం బయటకు తీసుకెళ్లిపోయారు. దాంతో వారు Jet2 airlines ticket book చేసుకుని బయలుదేరారు. ఆ తర్వాత బ్రిటన్ జంట తమకు ఎదురైన అనుభవాన్ని నెట్టింట పంచుకుంది. ఒక ఎయిర్లైన్స్ సంస్థకు లేని నిబంధనలు మరో సంస్థ ఎలా అమలు చేస్తోందని ప్రశ్నించారు. టీ మరక ఉన్నా కూడా పాస్పోర్ట్లోని కీలక వివరాలన్నీ సరిగానే కనిపిస్తున్నాయని చెప్పారు. ఇష్టారీతిన నిబంధనలు అమలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇదే పాస్పోర్టుతో నీనా అంతకుముందు కూడా ప్రయాణించిందని రోరీ పేర్కొన్నాడు. చిన్న టీ మరక పేరుతో తమను నేరస్తుల ఎయిర్పోర్ట్ నుంచి బయటకు తీసుకొచ్చారని వాపోయాడు. ఘటనపై రయానెయిర్ కూడా స్పందించింది. తాము నిబంధనల మేరకే నడుచుకున్నామని స్పష్టం చేసింది. రంగుమారిన పాస్పోర్ట్లు చెల్లవని నిబంధనల్లో స్పష్టంగా ఉన్నట్టు వెల్లడించింది. అయితే చెక్ ఇన్ కౌంటర్ సిబ్బంది ఆ జంటను లోపలికి అనుమతించడం మాత్రం తమ పొరపాటేనని అంగీకరించింది.